7 లక్షల కోట్ల అప్పు అయింది అన్నాడు. అప్పు కాకపోతే ఏమైంది? కాళేశ్వరం కడితే తప్పు కదా నీకు? దాంతోపాటు మేడిగడ్డ కడితే తప్పు కదా నీకు? దాంతోపాటు గ్రామ గ్రామాన శ్మశాన వాటికలు కడితే తప్పులు కావా? దాంతోపాటు బడిబాట కార్యక్రమాలు పెడితే తప్పులు కావా? గ్రామ పంచాయతీలు కడితే తప్పులు కావా? కళ్యాణ లక్ష్మిలు ఇస్తే తప్పులు కావా? కేసీఆర్ కిట్ ఇస్తే తప్పు కదా? రైతు బంధు, రైతు బీమాలు ఇస్తే తప్పులు కావా? జనానికి డబ్బులు అందినాయి. కేసీఆర్ ఇంట్లో ఏమైనా వేసుకున్నాడా? నువ్వు చేసేది మాత్రం ఏమన్నా నువ్వు ఇంట్లోకి తీసుకోకుండా చేస్తావా? అంటే నా మాట కాదు ఇది, జనం అడుగుతున్న మాట, జనం నోటి నుంచి వచ్చిన మాట. ఇవాళ మొన్నటి వరకు చూసినావు, నాది తుంగతుర్తి నియోజకవర్గం, మేము ఇలా నా సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మాది. నేను మా తుంగతుర్తి నుంచి, మా ఊరు ఎర్రవాడ నుంచి హైదరాబాద్కి వచ్చేంత వరకు ఎక్కడ ఆపినా కూడా నీళ్లు దొరికినాయి. చేపలు తినలేక చచ్చిపోయినాం. ఇవాళ చేపలు కాదు, మళ్ళా ఏడు కాడికి పాత ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం గుర్తొస్తుంది. కనీసం మంచి తాగునీరు లేదు, సాగునీరు లేదు, కనీసం డబ్బాలలో కూడా నీళ్ళు లేవు. అసలు ఎక్కడ పోయినాయి ఈ నీళ్లు? ఏడపోయినాయి? ఈ కరెంట్ ఏడపోయింది? ఈ పథకాలు ఏడపోయినాయి? దేనికి అప్పులైనాయి అప్పులైనాయి అంటే, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు డైరెక్ట్ కనుక ఒక ప్రాజెక్టు కట్టరి. కేసీఆర్ కాళేశ్వరం కట్టిండుగా, నువ్వు ఎప్పుడో కాంగ్రెస్ వాళ్ళు కట్టినాయి చెప్పకు. అయ్యోలు కట్టిరు, ఇయ్యోలు కట్టిరు, మీ అయ్య కట్టిండా, మీ బాబు ఇవ్వద్దు. నీకు మేము అది.